Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన tasty tasty yummy recipe pasta. ఈ పాస్తాను ఎటువంటి సాసులు లేకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాస్తాను ఉడికించడానికి స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్ అయితే తీసుకున్నాం. తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాం. వేసి అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసి ఉడికించడం వల్ల పాస్తా అనేది చాలా తొందరగా ఉడికిపోతాయి. వాటర్ ఇలా బాగా హీట్ అవుతున్న టైంలో ఇప్పుడు 1 కప్పు ఇన్స్టెంట్ పాస్తాను అయితే తీసుకుందాం. తీసుకొని ఈ వాటర్లో అయితే వేసుకుందాము. మొత్తం కూడా ఒకసారి స్మూత్గా అయితే మిక్స్ చేసేద్దాము. ఇలా మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసేస్తూ ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత మొత్తం కూడా పాస్తా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం పాస్తా ఉడికిందో లేదని చెక్ చేస్తాము. నైఫ్తో లేదా స్పూన్తో కట్ చేసామనుకోండి, ఈజీగా ఇలా కట్ అవ్వాలి. అలా కట్ అయిందనుకోండి పాస్తా ఉడికినట్లే. ఇప్పుడు మనం వాటర్ మొత్తం ఫిల్టర్ చేసేద్దాము. వాటర్ మొత్తం డ్రై చేసిన తర్వాత పైన ఒకసారి చల్లని వాటర్ పోయాలి. ఇలా చల్లని వాటర్ పోయడం వల్ల పాస్తా అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్ అయితే తీసుకుందాం. తీసుకొని అందులో 4-5 డ్రై చిల్లీస్ని అయితే వేసుకుందాము. 1 కప్ కట్ చేసిన టమాటా పీసులను వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ షుగర్ని అయితే వేసుకుందాము. వీటన్నిటిని వేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ అయితే తీసుకున్నాం. తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలన్నింటినీ వేసుకుందాం. అలాగే గ్రీన్ చిల్లీస్ని కూడా ఇలాగే కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి చిన్నగా కట్ చేసిన క్యాబేజ్ పీసెస్ని అయితే వేసుకుందాం. వేసి ఒకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేద్దాం. అలాగే ముందుగా ఉడికించి తీసుకున్న పచ్చి బఠానీలు అయితే వేసుకుందాం. లేదంటే మీరు డైరెక్ట్గానే తీసుకోవచ్చు బఠానీస్ని. మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేద్దాం. కలిపిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసిన క్యారెట్ పీసెస్ అన్నిటి కూడా వేసుకుందాం. వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేద్దాం. కలిపిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. వీటన్నిటిని వేసి అట్లీస్ట్ ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేయాలి, కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసిన టమోటా ప్యూర్ని మొత్తం వేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేద్దాం. చేసేసి ఒక 2-3 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. ఎందుకంటే టమాటా ప్యూర్ అంతా మనం పచ్చిగా తీసుకున్నాం కాబట్టి టైం పడుతుంది ఫ్రై కావడానికి. 3 మినిట్స్ తర్వాత ఇలా మొత్తం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి పాస్తా మసాలా అయితే వేసుకుందాము. పాస్తా మసాలా అవైలబుల్గా లేదనుకోండి, మ్యాగీ మసాలా లేదంటే గరం మసాలా వేసుకోవచ్చు. అలాగే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. మొత్తం వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాము.
పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ అయితే వేసుకుందాం. వేసి మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాము. మనం ప్రిపేర్ చేసే పాస్తా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని అందులో వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసి ఇందులో అయితే వేసుకోవాలి. ఇలా జ్యూసీ జ్యూసీ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. మనమైతే ఎటువంటి సాసెస్ యూస్ చేయలేదు కాబట్టి ఇందులో ఇలా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ముందుగా మనం ఉడికించి తీసుకున్న పాస్తాలన్నింటిని అయితే వేసుకోవాలి. వేసి మొత్తం కూడా స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసి ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, టేస్టీ టేస్టీ యమ్మీ pasta అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఎటువంటి సాసులు యూస్ చేయకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. మీకు అందరికైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.